మరి ఇది ఎట్లా అన్ని
ఇప్పుడు పెట్టిండ్రు మేడం అవన్నీ.
మేము విజిట్ చేసాం మేడం.
లింగం మీద
ఏదో ఒక్కడ పెట్టుకోవాలి కానీ మళ్ళీ అన్ని మొత్తం ఆక్రమించుకుంటే
కాదా- కాదండి, మీరు ముస్లిం అంటే మీరు పవిత్రం, మీరు లింగం మీద ఇది ఎట్లా పెట్టిండ్రు?
ఎట్లా కప్పినాం అంటున్నా నేను.
లింగం
don't touch మిత్రమా, Don't touch.
ఇది లింగం పెట్టి లింగం మీద ఎందుకు కప్పినాం అంటున్నా. ఇప్పుడు దాన్ని వాళ్ళని
వాళ్ళని తీయమనండి.
తీరు ఒకసారి మీరు తీరు. బొద్దశాలి బాబానా? సరే, ఈ బొద్దశాలి బాబానే కదా. చూద్దాం ఇప్పుడు అది బొద్దశాలి బాబానో ఏందో.
రోల్
చూడు మేడం, లింగం లాగా పెట్టిండ్రు.
అవునవును,
అది గుడిలాగా పెట్టిరు, అది గోపురం పెట్టిరు, దాని మీద కప్పిరు. ఒకసారి అది కూడా చూడు మేడం.
అదే అదే
ఒకసారి రండి.
అలా పాదపడలు పెట్టారు మేడం అందరూ.
సందీప్ నిన్న వీడియో నిన్న వీడియో ఉండే కదా, ఆ వీడియో కూడా ఓపెన్ మేడం.
నిన్న మన ఫోటో
మనం వీడియో తీసినా కదా అసలు నేను వీడియో తీసిన
అది గుడిలాగా ఉంది. ఇప్పుడు అది తీయండి మేడం, మనం గోపురం ఎట్లా కట్టుకుంటాం గుడి మీద.
ఆ, ఇప్పుడు ముస్లిం ఇట్లా ఉండదు కదండి.
ఆ, అదే అది అది దిగి కదా అన్న. మేడం మేడం చెప్పలు ఉన్నాయని
అన్న చెప్పులు ఇప్పు కూడా ఎందుకంటే మంచిది.
ఆ,
సరే
చూడండి వాళ్ళు ఆడ పెట్టుడు ఏంది, ఈడ ఈ లింగాలు పెట్టుడు, ఈడ ఇది పెట్టుడు.
ఎవరు ఏం పేపర్ లేకుండా కబ్జా చేసినట్టే కనబడుతుంది.
ఒక నిమిషం, అర్ధ ఎకరం జాగా కబ్జా చేసారు. వీళ్ళది ఈ ఊరు కాదు, వేరే ఊరు నుంచి ఇక్కడికి బతకనికి వచ్చారు. షరీఫ్, మీరు వేరే ఊరు నుంచి ఇక్కడికి బతకనికి వచ్చారు. పోనీ ఊరోడు వ్యవసాయం చేసుకుంటుండు, ఏదైనా పని చేసుకుంటుండు, బాగుపడుతుంది అనుకుంటే ఇది ఒక ఇది అని మీరు చెప్తున్నారు. కానీ మీకోసం ఏర్పాటు చేసుకుంది గుడి అని ఎవడు ఇక్కడికి రాడు, వీడు ఎవడు మొక్కడు. మీ స్వార్థం కోసం మీరు ఏర్పాటు చేసుకుంది. ఇగో, దర్గా అంటే
పబ్లిక్ వస్తే రాని అది మీ దగ్గర మీ బాయిల కాడ పెట్టుకోలేదు. ఈడ ప్రభుత్వ భూమిలో పెట్టుకొని, దర్గా పెట్టుకొని ఊమంటే పబ్లిక్ వస్తే ఎవరికి?
సంతూర్లకు సంతూర్లకు ఎందుకు బయటకు వచ్చారో ఒకసారి అడగండి. ఆ సంతూర్
అది అవసరం లేదు రా, నీ పట్టా భూమిలో పెట్టుకోవాలి, ప్రభుత్వ భూమిలో పెట్టుకోవద్దు.
మీ భూమిలలో మీరు ఏమన్నా పెట్టుకుని అది మీ ఇష్టం, అంతేగాని గవర్నమెంట్ ల్యాండ్ లో మనం
ఎక్కడ?
ఏం దేవుడు
బట్టలు పెట్టి ఖాళీ.
కాదు, ఇప్పుడు గుడి అన్నప్పుడు బట్టలు ఎందుకుంటే చెప్పండి, మీరు ఏదో అంటున్నారు కదా. ఏమన్నా ఏమో ఉందన్నమాట.
ఇప్పుడు ఇది కడతారా మీ దాంట్లో? మీది ఇది కట్టరుగా మరి. ఇది మన గోడి గుడి, మా హిందువుల గుడి లెక్కనే కనిపిస్తుంది. మేమైతే ఏడో చూడలేం మరి.
ఈ సిస్టమ్ ఇట్లా ఉంటే అక్కడ శివలింగం కట్టినా అది కూడా కట్టదు కదా.
నువ్వు లింగం మీద ఎట్లా కప్పుతావు దట్టి?
క్లియర్ కట్ గా ఈడ దీన్ని భూమి ఆక్రమించుకొని వాడుకోనికి మేడం ఇది చేసింది.
నేను అన్ని అంతటా చూసినా కానీ ఇట్లా శివలింగం లేదు షరీఫ్, అందుకే అంటున్నాను.
వాళ్ళు ఏం చేశారంటే దర్గా నుంచి
ప్రభుత్వ
దర్గా కట్టంగా వద్దండే కదా, దర్గా కాడనే ఉండాలి కానీ ఇవన్నీ ఆక్రమించుకుంటే ఎట్లా సార్?
దర్గా అయినా కానీ గవర్నమెంట్ ల్యాండ్ కట్టడానికి లేదు మనకు.
అంతే స్వామి. ఏదో చేసుకున్నాను అనుకో, పది సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను అనుకో.
అట్లని కాదు, మన గవర్నమెంట్ స్థలమే లేదు మన తుర్కపల్లి.
ప్రొటెక్ట్ చేయడానికి మనం ఉన్నాం, ల్యాండ్ ప్రొటెక్ట్
మేము కూడా ఆల్రెడీ కలెక్టర్ దగ్గర పోతున్నాం.
గవర్నమెంట్ ల్యాండ్ లేదన్నారు, మా ఊరిలో కాడికి వస్తారు, అది చేస్తుంటారు.
తక్కువ ఉన్న భూమిని కూడా ఆగం చేయ- చేయకుండా మీరు చూడాలి మేడం.
లేదండి, క్లియర్ కట్టుగా ఇది మీరు వాంటెడ్ చేసినట్టే ఉంది.
తక్షణమే తొలగించాలి మేడం, మా డిమాండ్ అయితే అది. మేము ఆల్రెడీ కలెక్టర్ దగ్గర
మేము వచ్చిన తర్వాత మీకు అది గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే అక్రమంగా ఈ మసీదులు కానీ ఇట్లాంటి ఏమున్నా అక్రమంగా ఉన్నాయని
మేడం ఇంత ఇంత గవర్నమెంట్
గవర్నమెంట్ ల్యాండ్ అనేది లేదు
నీకు ఇంత జాగా ఎవరు
మాకు ఇక్కడ లేకనే మేము అక్కడ రాంపురంలో కడుతున్నాం.
ఏ ఏ- ఏ ధైర్యంతో నువ్వు ఇంత జాగా ఆక్రమించినావు? ఏ ఊరు మీది?
మోడల్ స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడతారు.
రేపు నీకు చాలా ప్రాబ్లం అవుతుంది.
మాకు గవర్నమెంట్ ల్యాండ్ తక్కువ ఉండి అభివృద్ధి అయిపోయింది ఇక్కడ.
నీది ఒకటే చూసుకోకు. నీ ఉపాధి ఉన్నది, ఉపాధి కూడా ఉన్నది. నువ్వు దీని మీద నువ్వు ఎక్కువ అది చేసినావు అనుకో, నీ ఉపాధి మీద దెబ్బ పడుతుంది, గుర్తుంచుకో. నేను నీ మంచి కోసం, నువ్వు తెలిసిన వ్యక్తి కాబట్టి నీది వదిలేసుకో. నీకేమైతుంది దీనివల్ల? ఎవరో భక్తులు వస్తారు కదా, భక్తులు ఏడున్నా పోతారు కదా.
ఏం లేదు.
భక్తులు ఏడున్నా పోతారు, ఎక్కడున్నా పోతారు, దర్గా ఏడున్నా మొక్కుతారు. పోనీ, ఈడ నీకు కొత్తగా క్రియేట్ చేయాల్సిన ఏం లేదు. నీ భవిష్యత్ దెబ్బతినకుండా
ఉన్నదాన్ని దాన్ని అది చేసుకోవాలి కానీ అన్ని కట్టుకుంటూ పోతే మంచిగా ఉండదు కదా సార్, కరెక్ట్ కాదు కదా. ఆ, ఏది వెలిసిందంటే వేరు.
తెలిసింది కాదు కాదు, ఎవరైనా డొనేట్ చేస్తే వాళ్ళ పోయి కట్టుకో. డొనేట్ చేస్తే వాళ్ళ నిజంగా మీ మీ ముస్లిం దాంట్లో డొనేట్ చేస్తే ఒక
ఎందుకంటే దీని ద్వారా హాస్పిటల్ అన్నిట్లో దెబ్బ వస్తుంది. నాది చెప్తున్నా.
అరే ఏదైనా
ఏదైనా కానీ మీరు కట్టుకుందే కదా.
ఎవరు చెప్పారు, ఎవరు పెట్టమన్నారు?
ఒక మోడల్ స్కూల్ కాడ పడేసి ఎందుకు అది ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది హెడ్ క్వార్టర్లో పిల్లలకు. తుర్కపల్లి దిగి మళ్ళీ బస్సు ఇక్కడికి వెళ్ళి మోడల్ స్కూల్ పోతారు.
ఇస్తే తీసుకో. పర్మిషన్ ఇస్తే మేము కూడా రాం సార్ దగ్గర. నీకు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో ఆ సార్ దగ్గరనే మాట్లాడు.
ఇక్కడ మోడల్ స్కూల్ కడితే ఉండదా మేడం?
గిడ్డంగులు కూడా అక్కడనే పోయినాయి మేడం. స్థలాలు లేక హెడ్ క్వార్టర్లో స్థలాలు లేక గిడ్డంగులు అక్కడనే పోయినాయి.
మీకు చెప్పాను కదా మేడం.
ముఖ్యమైన.